ఖమ్మం జిల్లా కొణిచెర్ల గ్రామంలో ఎరువుల కోసం రైతులు పడుతున్న కష్టాన్ని వెలుగులోకి తీస్తున్న ఖమ్మం జిల్లా T news bureau Sambasivarao, cameraman Nagaraju, live technician పై అక్రమంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం ఎంతో అన్యాయమైన చర్య అని, నిజాలు వెలుగులోకి తీసే జర్నలిస్టులకే సంకెళ్లు వేసి జర్నలిస్టుల హక్కులు కాలరాయటమేనని, ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉండి మీడియాని ప్రజల సమస్యని ప్రభుత్వాలకి తెలియజేసే పనే జర్నలిస్టుల పని అని, అలా చేసే జర్నలిస్టులపై కేసులు పెట్టడం హేయమైన చర్య అంటూ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి మణుగూరు పోలీసు హెచ్ఓకి అక్రమ కేసులు ఎత్తివేయాలని వినతి పత్రం అందజేశారు.
మీడియాపై జరుగుతున్న దాడులను, దాడులకు పాల్పడిన వారిని వెంటనే, దాడులకు పాల్పడిన మీడియా మీడియా ప్రతినిధులపై పెట్టిన అక్రమ కేసులను, మీడియా ప్రతినిధులపై జర్నలిస్ట్ ఐక్యత కాపాడాలి, కాపాడాలి. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, దాడికి పాల్పడిన వారిని వెంటనే కాపాడాలి, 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 కాపాడాలి. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. దాడికి పాల్పడిన వారిని వెంటనే. మిత్రులందరూ విలేకరులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొణిజర్ల మండలంలో ఎరువుల కొరత లైవ్ ప్రోగ్రాం చేస్తున్న T news reporter, staff reporter పైన కొంతమంది నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు దాడి చేశారు. నిజంగా అది ప్రజా సమస్య. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్న యూరియా కొరత పైన ఆయన పరిస్థితులను యథాతథంగా వాస్తవాలను చిత్రీకరిస్తూ లైవ్లో ఇంత అన్యాయం జరుగుతుంది, రైతులకి యూరియా దొరకట్లేదనే నేపథ్యంలో మాట్లాడుతున్న క్రమంలో దాడి చేయడం హేయనీయమైన చర్య. దీన్ని మనం Manuguru press print and electronic media తీవ్రంగా ఖండిస్తుంది. అతన్ని ఆటంకపరచడమే కాకుండా విధుల నుంచి దాడులు కూడా చేశారు. అది కూడా చాలా దారుణమైన సంఘటన. వాస్తవాలను ప్రతిబింబిస్తూ, వాస్తవాన్ని చిత్రీకరిస్తూ, వాస్తవాలను సమాజానికి తెలియపరిచే ఛానల్ రిపోర్టర్ల పైన దాడులు చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇక ముందు ఎవరైనా సరే ఇలాంటి దాడులు పాల్పడకుండా ఉండాలి. విలేకరులకు ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రభుత్వం చర్యలు, రక్షణ చర్యలు చేపట్టాలి, తగిన చర్యలు చేపట్టాలి. దాడులు పాల్పడిన వారిని వెంటనే తగిన శిక్షలు వేసి కఠినంగా శిక్షించాలని press club and Manuguru print and electronic media అందరి తరఫున కోరుతున్నాం.